మా వారు నాకు ఒక సర్ప్రైజ్ ఇస్తానని బయటికి తీసుకొని వెళ్లారు. తను ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటో నేను మీకు చూపిస్తాను, కానీ ముందైతే బాగా తిరిగి తిరిగి ఆకలేసింది. మా వాడు కూడా ఆకలేసి నా వైపు అంత కోపంగా చూస్తున్నాడు. లైట్ గా పెరుగు పూరి తిని అడ్జస్ట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ కానీ దారిలో వెళ్ళేటప్పుడు ఎందుకో మనసు పిజ్జా మీదకి మళ్ళింది. అలా అడిగానో లేదో ఇలా పిజ్జా హబ్ కి తీసుకొచ్చారు. అదేమంత గొప్ప విషయమా అనుకోకండి, ఎందుకంటే మా వారికి పిజ్జా అంటే అస్సలు ఇష్టం ఉండదు, దాన్ని తినరు కూడా. మరి నేనేమో ఒక్కదాన్నే తినలేను, అది ఏదైనా సరే పక్కన షేర్ చేసుకునే వాళ్ళు ఉంటేనే తింటాను. సో అందుకని నా కోసం, కేవలం నా కోసం మాత్రమే తనకి ఇష్టం లేని పిజ్జాని కూడా తిన్నారు. లోపల ఎన్ని తిట్టుకున్నారో అది వేరే విషయం, నా కోసం తిన్నారు కాబట్టి అది నాకు గొప్ప విషయమే. మా వారు నాకు ఇచ్చిన సర్ప్రైజ్ ఇది. ఇప్పటి వరకు నేను వెళ్ళని ప్లేస్ ఇది. క్రిష్ మూవీ అందరు చూసే ఉంటారు కదా, అందులో బ్రిడ్జ్ మీద ధూప్ నికల్తీ హే జహాసే ఆ సాంగ్ గుర్తుకొచ్చింది దీన్ని చూడగానే. ఇది హ్యాంగింగ్ బ్రిడ్జ్, అందుకే మా వాడు గట్టిగా పట్టుకుని ఒక చోట నిలబడున్నాడు. సరదాగా ఆ డ్యూయట్ పాడుకుంటూ ఈ బ్రిడ్జ్ మీదే కొన్ని స్టెప్పులు కూడా వేసి మళ్ళీ ఇంటికి వచ్చేసాము.